వంట చేస్తున్నప్పుడు ఏమైందంటే
హాయ్ అండి, welcome back my channel. నా పేరు నరేష్, నేను గల్ఫ్లో ఉంటాను. ఈ గల్ఫ్లో ఎండ ఎంత ఎక్కువగా ఉంటుందో చలి కూడా చాలా ఎక్కువ ఉంటుంది భయ్య. నిజంగా చలి అయితే మామూలుగా లేదు. ఇంత చలిలో వీళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. మొత్తం కవర్ చేస్తాను. వీళ్ళకి ఉన్న సదుపాయాలు ఏంటనేది. మీరు చేయవలసిందల్లా ఏంటంటే నా వీడియోకి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయడమే. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం.
ఇక్కడ కారు పార్కింగ్ చేసి ఇక్కడ నుండి మొత్తం అంతా కవర్ చేస్తాను చూడండి. మొత్తం ఇదంతా కనిపించేది అంతా కూడా అండి ఎడారి. ఈ ఎడారిలో ఈ చలికాలంలో మాత్రమే ఇలా కైమాలు వేసుకుంటారు అనమాట. కైమా అంటే అరబీలో అంటారండి. కైమా అంటే మాంసం కొట్టే కైమా కాదు, కైమా కైమా అంటారు. అంటే మనకి గుడారాలు వేసుకుంటారు కదా అలా అన్నమాట. గుడారాలు అంటారు ఆ టైపు. అయితే ఈ వీటిని ఈ చలికాలంలో మాత్రమే వేసుకుంటారండి. చలికాలం అయిన తర్వాత మొత్తం ఇవన్నీ తీసేస్తారు. ఇవన్నీ కూడా తాత్కాలికం అన్నమాట అండి. ఆ లెఫ్ట్ సైడ్లో ఉంది కదా, ఆ రెండు కూడా వాష్ రూమ్స్ అండి అయ్యా రెండును. ఇది వచ్చి కిచెన్ రూమ్. ఇందులోనే మనోడు వంట చేస్తాడు. ఇతను వంట చేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ వడ్డించడం లేదా వాళ్ళకి చాయ్ కావాలి పోయడం ఇవన్నీ కూడా మనోడు పనే. ఇతనికి కువైట్ అతను కూడా సాయం చేస్తాడు చూడండి. అతను కువైటుడు, చాలా మంచి వీళ్ళందరూ కువైటోళ్ళు. ఇది వచ్చి మనోడు రూము. అదే ఇప్పుడు వంట చేస్తున్నాడు కదా అతనిది రూమ్ అన్నమాట ఇది. అతను ప్రత్యేకంగా ఇది ఈ కైమ. ఇది వచ్చి స్టోర్ రూమ్ అండి. ఇందులో మనకు కావాల్సిన సామాన్లు లేదా అవసరం లేని ఇవన్నీ కూడా ఇందులోనే పెడతామన్నమాట. ఇప్పుడు ఇది రెండోదండి. ఫస్ట్ నేమో ఇక్కడ పనిచేసేస్తుంది, ఇదేమో స్టోర్ రూము, ఇదేమో ఇప్పుడు ఎదురుగుండా కనిపిస్తుంది కదా, ఇది మూడోది. ఇది వచ్చి మామూలుగా కూర్చుని మాట్లాడుకోవడానికి మాత్రమేనండి ఇది. చూడండి, వాళ్ళందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు కదా లోపల. వాళ్ళందరూ కోయిటోళ్ళు కుర్రోళ్ళు కూర్చుని మాట్లాడుకుంటారు అనమాట. అది ప్రత్యేకంగా కూర్చోవడానికి. మళ్ళీ ఇక్కడ ఇది నాలుగోది. ఈ నాలుగో దాంట్లో వచ్చి గేమ్స్ ఆడుకుంటారండి. చూపిస్తాను చూడండి లోపల మీకు. ఇదిగోండి క్యారము లేకపోతే పేకాట ఇవన్నీ ఆడుకుంటారు అనమాట. అది కింద కావాలితే కింద, పైన కూర్చుని బాల్ మీద పైన, అన్ని విధాలుగా చూడండి వాళ్ళకి ఎంత కంఫర్టబుల్గా ఉన్నది. ఇంత ఎడారిలో ఈ సదుపాయాలన్నీ సెట్ చేసేది మాత్రం ఎవరనుకుంటున్నారు, మన ఇండియా వాళ్ళే. వీళ్ళకి ఇవన్నీ సెట్ చేసి పెడతారు. వీళ్ళు వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేసి వెళ్తారు అనమాట. చలికాలం అంటే వీళ్ళకి ఒక సరదా. రేకులతో కనిపించేది కూడా బాత్రూమ్ అండి. తర్వాత వచ్చి ఈ కైమా గురించి చెప్పాలంటే మీకు ఇది ఓన్లీ పడుకోవడానికి మాత్రమే. ఇది పడుకునేది అన్నమాట అండి. ఇది కూడా చూడండి ఎన్ని బెడ్లు ఉన్నాయి చూసారా. మొత్తం వీళ్ళు ఒకవేళ లేట్ అయిపోతే ఇక్కడే పడుకుంటారు, లేదా ఎక్కడి నుంచి అన్న వచ్చినా సరే వచ్చి బట్టలు మార్చుకుని అక్కడ కూర్చోవడానికి వస్తారన్నమాట అండి. ఇన్ని సదుపాయాలు ఇవన్నీ కూడా మన ఇండియన్సే చేస్తారండి వీళ్ళకి. ఇప్పుడు మనకి వంట చేసే అతను కూడా మన ఇండియా వాడే.
ఇవి చూపిస్తానండి అతను మళ్ళీ మీకు. అయితే ఈ విషయానికి వస్తే ఇదంతా కూడా పార్కింగే, కార్ పార్కింగ్. ఇది మామూలుగా ఇప్పుడు ఈ చలికాలంలో కాకుండా వేరే కాలంలో అంటే ఎండాకాలంలో మాత్రం ఇదంతా ఇసుకనండి ఎడారి. ఇలాంటి ఎడారిలో ఈ చలికాలంలోని సరదాగా ఎంజాయ్ చేయడానికి వస్తారన్నమాట అండి. ఇలాగా డేరాలు వేసుకుని ఉంటారు. ఈ డేరాలో ఈ లైటింగ్ ఇవన్నీ సెట్ చేసేది కూడా మన ఇండియా వాళ్ళే. ఈ చలికాలం వస్తే మాత్రం ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు ఆడోళ్ళు, వాళ్ళకైతే పాపం చాలా నరకమండి. మేమైతే డ్రైవర్లు కారులో కూర్చుంటాం కానీ వాళ్ళు మాత్రం అవన్నీ సర్దుకోవాలి, వాళ్ళకి వంట చేసి పెట్టాలి. వాళ్ళు మాత్రం ఎంచక్కా కుమ్మేసుకుని కూర్చుంటారు వెచ్చ వెచ్చగా. సరే మనం ఇప్పుడు కిచెన్ రూమ్లోకి వెళ్దాం.
लगता है मुझे ये जुदाई मार डालेगी, मुझको ये तेरी बेवफाई मार डालेगी। Hi guys.
చూసారు కదా, ఇలానే రోజు వంట చేస్తాడు మనోడు. సర్లే ఆ విషయం పక్కన పెడితే ఇది చూడండి, ఇది కిచెన్ రూమ్ ఎలా ఉంటుంది చూసారు ఎలా ఉందని. గ్యాస్ స్టవ్ మొత్తం ఇవన్నీ కూడా తాత్కాలికమేనండి. ఇవన్నీ కూడా మళ్ళీ తీసేస్తారన్నమాట. ఇవన్నీ పట్టుకొచ్చి ఇందులో పెట్టుకుని
बरकत माफी अलीम
తయారు చేసుకుంటామన్నమాట. ఇలా కువైట్లో కూడా వచ్చి సాయం చేస్తారు మగోళ్ళు.
बरकत सुगुल।
ఇవి టమాటీలు, ఎగ్స్, బంగాళదుంప, ఉల్లిపాయలు. సర్లేండి మనం బయటికి వెళ్దాం. భోజనం టైం అయిపోతుంది. ఒకళ్ళు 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 వస్తున్నారు అన్నమాట అండి. చూసారా మొత్తం ఎన్ని కైమాలు, 6 కైమాలు ఉన్నాయండి మొత్తం. కైమాలు అంటే అయ్యే డేరాలు, 6 డేరాలు. ఇందులో ఇదేమో డ్రైవర్ రూమ్. ఇది డ్రైవర్ రూమ్ లోపల చూపిస్తానండి మీకు ఎలా ఉంటుందో. అది కిచెన్ రూమ్ పక్కన ఉంది. సారీ అండి, డ్రైవర్ కాదు, ఇక్కడ పనిచేసే కుర్రోడిది రూమ్ ఇది. అంటే మనోడు వంట చేసి ఇందులో పడుకుంటాడు అనమాట. వాళ్ళకి గవచాయి కూడా ఇచ్చి అయితే మొత్తం ఇదంతా చూసుకుంటాడు అనమాట. ఇక్కడ ఒక సెక్యూరిటీ గార్డ్ టైపు అన్ని విధాలుగా. మనోడు చేసే పని ఏంటంటే వీళ్ళందరికీ ఫుడ్ ప్రిపేర్ చేయడం, ఖాళీగా ఉన్నప్పుడు దివానీ పని చేయడం, ఇదంతా క్లీన్ చేసుకోవడం, ఇది మాట అండి మనోడి పని వచ్చి. వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ కూడా మనోడే సర్దుకుంటాడు అనమాట. భోజనం టైం అయితే అయ్యిందండి. వస్తూ ఉంటారు చూడండి ఇక్కడి నుంచి ఒకళ్ళు ఒకళ్ళు.
ఇందులో మొత్తం గవచ అవన్నీ ఉంటాయి, ఫ్రూట్స్, యాపిల్స్, ఆరెంజెస్ అన్ని రకాలు ఉన్నాయి. చూడండి ప్రజెంట్ అయితే ఇద్దరు ఉన్నారు కదా, టైం అయిపోతుంది. అవతల డేరాల్లో కూడా ఉన్న వాళ్ళు కూడా వస్తారు చూడండి. వీళ్ళ పని ఏంటి అనుకుంటున్నారు ఇక్కడికి వచ్చి, ఎందుకని ఆ టీవీ చూడడం, సరదాగా ఆడుకోవడం, లేకపోతే ఫుట్బాల్ ఆడుకోవడం, ఇదేంటండి వీళ్ళు చేసే పని. ఇలా వచ్చి ఉండటానికి ఇవన్నీ సెట్ చేసుకుంటారు అనమాట. ఇదిగోండి అందరూ వచ్చేసారు. వీడియోకి మాత్రం నచ్చితే లైక్ చేయండి. కానీ గల్ఫ్లో విషయాల గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలియాలంటే ఖచ్చితంగా కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.